హాయ్ బ్రదర్స్, నమస్తే అండి అందరికీ. దయచేసి మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు అంటే ఈ ఒక్కటన్నా పది మందికి చేరే విధంగా చూడండి. వచ్చేటి స్థానిక ఎలక్షన్స్ కనుక, స్థానిక ఎలక్షన్లలో అసలు అవినీతిపరుడు ఎవరు? ఇప్పుడున్న పరిస్థితులలో సోషల్ మీడియాలో మాత్రం బాగా చక్కర్లు కొడుతున్నాయి. కానీ అసలు అవినీతిపరుడు ఎవరు? లంచం తీసుకున్నవారా అవినీతిపరులు, లంచం ఇచ్చినవారా? నాకు తెలిసి లంచం ఇచ్చిన వారే అవినీతిపరుడు. ఎందుకు అంటే లంచం ఎందుకు ఇవ్వాలి మరి? అతను చేస్తున్నది తప్పు అని తెలుసుకొని ఆ తప్పు పనిని రైట్ చేయించుకోవడానికి అధికారికి లంచం ఇచ్చి పని చేయించుకుంటున్నారు ఇప్పుడున్న ప్రజలు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అలా చేయకూడదు. లంచం తీసుకోవడం నేరం, ఇవ్వడం నేరం అని అక్కడ రాసి ఉంటుంది. అన్నీ పోలీస్ స్టేషన్లో కూడా రాసి ఉంటుంది. ప్రభుత్వ ఆఫీసులలో, ప్రతి ఒక్క ఆఫీసులో లంచం ఇవ్వడం నేరం, తీసుకోవడం నేరం అని ఉంటుంది. కానీ వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు ఇస్తారు. అయితే దీన్ని ఏమంటారు? మన అవసరం కొరకు నేర్పుతున్నాం తీసుకోమని, అదొక భాగం. మరి ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఓటరా అవినీతిపరుడు, డబ్బులు ఇచ్చే రాజకీయ నాయకుడా చెప్పండి? ఓటరే అవినీతిపరుడు. డబ్బులు ఇస్తున్నప్పుడు కనుక బాబు నీ డబ్బులు అవసరం లేదు, నా గల్లీకి పలానా సైడ్ కాలువ కావాలి, ఆ గల్లీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కడన్నా తాగదు. ఒక కమిటీమెంట్కి వచ్చి మా బజారుకు నీ పైసలు వద్దురా భయ్, ఫలానా పని చేయాలి, చేయకపోతే నీ ఇంటికాడ వచ్చి కూర్చుంటాం, ముందు మాకు అగ్రిమెంట్ ఇవ్వమని అడిగారు ఎవరన్నా? అడగరు. ఎందుకంటే నైంటీ మందుకు వంద రూపాయలకు ఆశపడి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పనులు, ప్రభుత్వం చేయవలసిన పనులు మనం చేపించుకోవాలి. కానీ ఆ పనులు చేపించుకోలేక మందుకు లాలిసిపడి నమస్తే కొడుతున్నాం. డబ్బున్నటువంటి ఉన్నటువంటి ఉన్నత వర్గాలు మనకు పిలిచి మనం రాజకీయం చేయడానికి వాళ్ళు తోడుగా పోయినప్పుడు నీకు నైంటీ మందు పోస్తే వాళ్ళు నాలుగు లక్షలు సంపాదించుకుంటున్నారు. గుర్తుంచుకోండి, నైంటీ మందు పోసి నాలుగు లక్షలు సంపాదించుకుంటున్నారు. మరి వానికి ఆనిచొస్తున్నాయి కార్లు, బండ్లు ఇవన్నీ. అంటే గమనించండి, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడున్నా వాటిని కబ్జా చేసి ప్రభుత్వ యంత్రాంగంతో కుమ్మక్కై కబ్జా చేసి వాటిని ప్లాట్లు చేసి అమ్ముకొని కోట్లకు ఎదుగుతున్నారు ప్రజాప్రతినిధులు. ఈ విషయాన్ని గమనించాలి. అందుకనే ఓటరు అనేవారు ఓటుకు ఇంత అని ఇచ్చినప్పుడు తీసుకోకుండా, అరే బాబు మాకు పలానా పని చేయాలి, నీ డబ్బులు మాకు అవసరం లేదు, బరోబరు పని చేయగలుగుతావా లేదా అని అన్నప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, ముందుకు పోద్దని నేను అనుకుంటున్నాను. డెబ్బై ఆరు డెబ్బై ఏడేళ్ళ స్వతంత్రం వచ్చినప్పటికీ ప్రజాస్వామ్య దేశంలో అవినీతి పెరిగిపోతుంది తప్ప తగ్గట్లేదు. నల్లధనం అన్నారు, నల్లధనం ఎక్కడుంది? ఎక్కడి నుంచి నోట రద్దు చేసినప్పుడు కోట్లాన కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కార్పొరేట్ కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టిండు ఈనాడున్న సెంట్రల్ గవర్నమెంట్. ఈ విషయాలందరూ కూడా గుర్తుంచుకోండి. ముందు అవినీతిని అరికట్టడానికి ప్రయత్నం చేయండి. నమస్తే బాస్.